మత్తయి రాసీరు నెల్లి వార్త ఇరవత్తారో అధ్యాయం. ఇంద పేసిగల్లా సొంది చాలించాబారు ఏసయ్యి అందయ్యి శిష్యులం గట్ట ఇప్పుడు సొన్నా. ఉన్నారన్నాలిగి పస్కా పండగ ఒర్రిండు ఉంగులకు తెర్రు. అప్పు పరిశుద్ధమైన ఆలుమాగాన ఎనెయ్యి సిలువు పోర్తకు పిర్సికుర్రాంగు. అన్నేరమే ముఖ్య యాజకులుంగు పిన్ని యూదుంగుల మతపెదింగు కైఫా ఎంగర ప్రధాన యాజకి భవనంలో కూడినాంగు. అంగు ఏసైనయ్యి రహస్యమా పిర్సీను సావెడుకోనిండు కుట్ర పన్నాంగు. ఆనా పండగల్లమాన ఎత్తుగిండగా జనము ఎదురు తిరుమరాంగెనుమో ఇండు సొందినాంగు. ఏసయ్యి బేతనియ ఊర్లి కుష్టి రోగతలిందు బాగావన సీమోను ఊట్లు ఇందప్పు ఒక పెనాబెందవే ఖరీదాన సీసాలు ఖరీదాన అత్తరై ఎర్తును అందయ్య గట్టకు వందు అందయ్య సోరు తింగుతుకు ఉంచేనిందాగా ఏసైనై గౌరవింకుతుకు అంద ఖరీదాన అత్తరయ్యి అందయ్య తలమాల ఊతన. అత్తే పాత అందయ్య శిష్యులంగులకు నచ్చారా ఎత్తుకింద అత్తరయ్యి సుమ్మా ఊతోట అంద అత్తరయ్యి కొల్లా డబ్బుకిత్తోటు ఇల్లారంగులకు కుడికొచ్చల్లావా ఇండు ఒత్తరుగట్టు ఒత్తరు సొందినాంగు. అంగ సొంది నీరు సంగతిగా ఏసయ్యి అర్థం చేసిను అంకట్ట ఇప్పుడు బదులు సొన్నా. అందమ్మ ఎత్తుకు ఇబ్బంది తెచ్చినారంగే అందమ్మ ఎంకు నెల్లియాలే చేశా. ఇల్లారంగు ఉంకట్టం ఎప్పు ఇక్కరాంగు. ఆనా నాను ఎప్పు ఇంగి ఉంకట్ట ఇక్కి. అందమ్మ ఎను మాల అత్తరు ఊతి నాను సెత్తుపోవాతుకు మిన్నావే ఎను వడమై సమాధికి సిద్ధం చేశా. ఎను గురించి నెల్లి వార్తయ్యి ఇంద లోకతల ప్రకటింకర ప్రతి తావులు ఇందమ్మాయి గుర్తు చేసితుకు అందమ్మ ఎంకు చేసీరు అంద ఏలై కూడా సొల్రాంగిండు ఉంకట్ట ఖచ్చితమా సొన్నారం. అప్పు పన్నెండేరు అపోస్తులంగల్ల వత్తావన ఇస్కరియోతు యూదా ముఖ్య యాజకులం గట్టకు పోయి ఇప్పుడు సొన్నా, నాను అంద అయినయ్యి ఉంగులకు పిర్చి కొడతాగా నేను ఎంకు ఎనుకుర్రంగే అత్తుకు అంగు ముప్పురి వెండి బిల్లంగలయ్యి అందాలుగు కుర్తాంగు. అప్పుతిలిందు ఇస్కరియోతు యూదా ఏసైనే పిర్సికుడుగుతుకు నెల్లి అవకాశం కోసం ఎదురు పాతినన్నా. గొర్రెకుట్టేయి బలికుర్ర పిలికారీరు పస్కా పండగ తొలి రోజులు ఏసై శిష్యులుగు అందయం గట్టకు వందు ఇప్పుడు కేటాంగు. పస్కా పండగ తిండి ఉను కోసం నాంగు ఎంగ సిద్ధం చేకోనింగర అత్తుకు ఏసయ్యి అంకట్ట ఇప్పుడు సొన్నా. యెరూషలేము పట్టణతలే పలానాలు గట్టపోయి ఇప్పుడు సొల్లుంగు ఎను రోజుంగు కిట్టా ఉల్దిసి ఎను శిష్యుంగు మేరు కూడా ఉన్న ఊట్లు పస్కా పండగ పాటింకరాయిండు బోధింకరమ సొన్నాన.
ఏసయ్యి అందయి శిష్యులు మేరుగు సొందాబలే అంగు పస్కా పండగ తిండెయ్యి సిద్ధం చేశాము. పొల్చాయి ఆవనాబారు ఏసయ్యి పన్నెండేరు శిష్యులకు మేరు కూడా తిండి తింగితుకు ఉంచేనా. ఆమె తిన్నిందప్పు ఏసయ్యి అందయ్య శిష్యులు గట్ట ఇప్పుడు సొన్నా. ఉంగల్ల ఒక ఆలు ఎనెయ్యి పగకారకు పిరిసికుర్నాయిండు ఉంకట్ట ఖచ్చితమా సొన్నారే. శిష్యులుంగులకు ఎమ్మో బాధ కలిగిసి నానల్లెల్లా ప్రభు ఇండు ఒత్తర పెర్రే ఒత్తరు ఏసైనయ్యి కేటాంగు. ఏసయ్యి అంగలకు ఇబ్బడ బదులు సొన్నా. ఎను కూడా రొట్టి గిన్నెలి కయ్యి ఎక్రవనే ఎనే పిరిసిగుర్రమే. పరిశుద్ధమైన ఆలుమంగాన ఎను గురించి లేఖనములు రాసిరు ప్రకారమే నాను సెత్తుపోర్నే. ఆనా పరిశుద్ధమైన ఆలుమంగనాన ఎనెయ్యి పిర్షిగుర్రమునకు ఎమ్మో శ్రమ. అందాలు పెరికారిందాగా అందాలుగు నండా ఇక్కుబు. అందైనే పిర్షిగుర్రమాన యోధ బోధింక్రమనా నానల్లెల్లా ఇండు కేట. అత్తుగు అందయి అందాలు గట్ట అబడ నీయే సొంది నేర ఇండు సొన్న. అంగు తిన్నీరప్పు ఏసయ్యి రొట్టెర్తిను అప్పాన బొగానుకు వందనాలు సొంది అత్తయ్య తుంచోటు శిష్యులింగలకు కుర్తు అంకట్ట ఇప్పుడు సొన్న. ఇత్తయ్య ఎర్తిను తిండుంగు ఇదువు ఎను ఒడమ. అప్పు అందయ్యి ద్రాక్షారసం గిన్నె ఎర్తీను అప్పాన బొగానుకు వందనాలు సొంది అంద గిన్నె ఈ శిష్యులకు కుర్తు ఇప్పుడు సొన్న. నేంగల్లేరు ఇంద గిన్నెలు కుడింగి ఇది ఏను రెత్తం ఎత్తునేరో పావంలై క్షమింకుతు కోసం సిందింకర పుదు ఒప్పంద రక్తం. నాను ఉంగ కూడా ఏను అప్పాన బొంగ రాజ్యతిలి పుదు ద్రాక్షారసమయ్యి పిన్ని కుడికిర రోజు తట్టం ద్రాక్షారసమై ఎటు కుడికిండు ఉంకట్ట సొన్నారే. అంగు బొగానే స్తుతింకుతుకు ஒரு పాటు పాడోటు ఒలీవల కొండకు పూటాము. అప్పు ఏసయ్యి శిష్యులం గట్ట ఇప్పుడు సొన్నా. ఇంద రాత్రి ఎంకు జరగరిత్తే బత్తి నేంగల్లేరు ఎన్నయ్యి ఉట్టోటు పోర్రంగ ఎత్తుకిండాగా లేఖనమ్మల బొగా ఇప్పుడు సొందాన. కాపలాకారనయ్యి సావర్రింగి మందలీరు గొర్రింగల్లా చెదిరిపోర్రు. ఆనా నాను సావులిందు తిరిమి పిలిచాబారు உங்க అల్లేరుగేటి మిన్న గల్లయ్య ప్రాంతతకు పోరేం. అత్తుకు పేతురు ఏసయ్యంగట్ట ఇప్పుడు సొన్నా. ఉంకు జరగరిత్తే బత్తి అల్లేరు ఉనై ఉట్టోటు పోటాలి నాను ఎప్పు ఉనై ఉట్టోటు పోవే. అత్తుకు ఏసయ్యి అందాలు గట్ట ఇప్పుడు సొన్నా. ఇన్యారాకి కోలి కూత పోడాతుకు మిన్నావే నాను దారో తెరారిండు మూడాటు సొల్రే. పేతురు ఏసయ్యంగట్ట ఇప్పుడు సొన్నా. నాను ఉను కూడా సెత్తుపోతకు వందాలి నీ దారో ఎంకు తెరారిండు సొల్నే. మిగతా శిష్యులను కూడా అబడే సొన్నాంగు. అప్పు ఏసయ్యి శిష్యులను కూడా గెచ్చమనే ఇంగర తోటకి పోటా. అంగ ఏసయ్యి శిష్యులుంగట్ట ఇప్పుడు సొన్నా, నాను ఉన్నా కొంచెం మెంతుకు పోయి ప్రార్థన సేకరం. ఇంద సమయంలో నేను ఇంగే ఉంచేనిదిగి. అప్పు అందయ్యి పేతురెయ్యి జబదై మగనమేరు రెండేరెయ్యి ఆశని పోటా. అందయినకు దుఃఖం పిని బాధ కలగదు మొదలాసి. అప్పు అందయ్యి అంద శిష్యులు గట్ట ఇప్పుడు సొన్నా, నాను ఏను పెరాను పోరమ్మ దుఃఖమయ్యి అనుభవించినారన్. నేను ఇంగే ఇందు ఎను కూడా మెలకాడ ఇందు ప్రార్థన చేయి. అందయ్యి ఉన్నా కొంచెం తోరా పోయి మొలంగాలు మాల ఇందు ఇబ్బడ ప్రార్థన చేశా. ఏను అప్పానా బొగానే ఉంకు ఇష్టమానాగా ఇంద బాధ ఎనులిందు ఎడుతుపోటోడు. ఆనా ఎను ఇష్టమల్లా ఉన్ ఇష్టమే జరగోను. ఏసయ్యి అంద మూడేరు శిష్యులు గట్ట వందు అంగ తూగినిందు పాతు పేతురయ్యి ఇప్పుడు కేట, నీ ఒక గంటానా ఎను కూడా మెలకాడ ఇక్కిమాటారు పోటియా? నేను శోధనల ఉలివేటారు ఇక్కితుకు మెలకాడ ఇందు ప్రార్థన చేయంగి. మనసు సిద్ధమే ఆనా వడమ ఇష్టపడాటిల్లే. ఏసయ్యి రెండా చెల్లికి పోయి ఇప్పుడే ప్రార్థన చేశా. అప్పానా బొగానే నాను ఇంద బాధ అనుభవించాలే తప్ప ఇంద బాధ ఎత్తుపోడదు వీలావగేటే ఉను ఇష్టమే జరుగురు. అందయ్యి తిరిమి వందు అంగ తూగినిందదు పాత. అంగ అలసిపోయిందుకు మెలకాడ ఇక్కిమాటారా పోటాంగు. అందయ్యి పిని అంగలై ఉట్టోటి పోయి కూడా చెల్లి మిన్నా ప్రార్థన చేసాపలే చేశా. అతి బాతికి ఏసయ్యి అందయ్య శిష్యులు గట్టకు వందు ఇప్పుడు సొన్నా, నేను ఉన్నా తూగిను విశ్రాంతి ఎడితినారంగలా ఆలకీంగి పరిశుద్ధమైన ఆలుమగాన ఎనెయ్యి పావం చేసినారంగలకు పిర్సిగుర్ర సమయం వందిసి. ఏంజింగో ఇద్దో ఎన్నే పిర్సిగుర్రమే కిట్టాయానా పోయి కలకల. ఏసయ్యి ఉన్నా పేసినిందాగా పన్నెండేరు అపోస్తులంగల్ల వత్తాన యూదా వన్న ముఖ్య యాజకులను యూదుంగల మత పెదింగ అనిపించి పెది గుంపు అందాలు కూడా ఇందాము. అంగో కత్తింగి కొమ్ముగు పిర్చినిందాము. అందైనే పిర్సి గుర్రమే అంద గుంపుకు మిన్నావే ఇప్పుడ గుర్తు సొన్నా. నాను దారే ముత్తెచ్చారనో అందైనే ఏసయ్యి. అందాలు గబాండు ఏసయ్యంగట్టకు వందు బోధింక్రవనా ఇంకు వందనాలు ఇండు సొంది అందైనే ముత్తెచ్చిన. అప్పు ఏసయ్యి యూదాగట్ట ఇప్పుడు సొన్నా, సావాసకారనా నీ ఎత్తుకు వందియో అత్తయ్య చేయి. అప్పు యూదా కూడా వంద గుంపు వందు ఏసైనే పిర్సిను బంధించాము. అప్పే ఏసై గట్టింద శిష్యంగల్ల ఒత్త కత్తి ఎడుతూ ప్రధాన యాజకి ఏలకారం కాదెయ్యి అత్తోటం. అప్పు ఏసయ్యి అందాలు గట్ట ఇప్పుడు సొన్నా, ఉను కత్తెయ్యి తూరాపోటోడు.
కత్తి పిర్చారంగల్లేరు కత్తిలే సావరాంగు. ఇప్పుడు నాను ఎను అప్పాన బొగానై కేటాగా అందయ్యి సట్టుండు కనక పోడమాటారమ్మ దూతంగలయ్యి సాయం కోసం అనిబెక్కాయిండు నంచినార్యా. ఆనా నాను అప్పుడు చేశాగా ఇంత విధమా జరగోనిండు లేఖనములు రాసెచ్చీదు నెరవేర్దు ఎప్పుడు. అందాలికి ఏసయ్యి అంద జనం గుంపు గట్ట దొంగలయ్యి దోషరంగలయ్యి పిర్షితుకు వారాబలే నేను కత్తింగి బాకుంగు ఎత్తును ఎత్తుకు ఎనే పిర్షితుకు వందంగే. ప్రతిరోజు నాను కట్ట బొగా కొవ్వులు ఉంచేను బోధించినల్లా అప్పుడు నేనే పిర్సీలే. ఆనా లేఖనములే ప్రవక్తంగా రాసీదు నెరవేర్తకు ఇదల్లా జరిగిసిండు సొన్న. అప్పు శిష్యుంగల్లేరు అందైనే ఉట్టోటు ఓడిపోటాంగు. ఏసైనే పిర్షినుగు అందైనయ్యి ప్రధాన యాజకావన కయ్యప్ప గట్టగా ఆశిని పోటాంగు. మోసే కట్టుబాటే బోధింకరంగు యూదుంగుల మతపెదింగు అంగ కూడిందాంగు. పేతురు ఏసైనుగు తోర తోర ఇందు ప్రధాన యాజకం పంచతట్టం అన్న. చివరికి ఎను జరుగురో పాగలాయిండు పంచలు పోయి బొట్లను కూడా ఉంచాన. ముఖ్య యాజకులను యూదుంగల మతపెదింగు పెది సభకు చెందనగల్లేరు ఏసైనుగు సావుసిచ్చ పోడో నిండు అందైనుగు వ్యతిరేకమా సుట్ట సాక్ష్యం సొలరం కోసం పాతి నిన్నాము. సుట్ట సాక్ష్యం సొలరంగు ఎత్తునేరో మింతుకొన్నాము. ఆనాలి అందైనుగు సావు శిచ్చ పోర్తకు సరిపోర సాక్ష్యం అంగలకు ఇల్లే. చివరికి రెండేరు సుట్ట సాక్ష్యం సొలరంగు మింతుకు వందు ఇప్పుడు సొన్నాము. ఇందయ్యి ఇంత బొగా కొవ్వులయ్యి పూర్తిగా పెళ్తోటు మున్నాలుగే పిన్ని కట్టర ఇండు సొన్నా. ప్రధాన యాజకి నటిమీను ఏసైనా ఇప్పుడు కేట ఇంక ఉండు మాల వ్యతిరేకమా సాక్ష్యం సొన్నారాంగు. నీ బదులు సొల్లో నిండు నంచిలియా ఆనా కూడా ఏసయ్యి గొమ్ముండిన్నా. అప్పు ప్రధాన యాజకమి అందయ్యం కట్ట ఇప్పుడు సొన్న. ఎల్లప్పు పేల్చి నీరు బొగా పేరుమాల ఒట్టుపోటుకేన్యారం ఎంగలకు సొల్లు నీ క్రీస్తా. అత్తుకు ఏసయ్యి ఇప్పుడు సొన్న. ఆంబు నీ సొన్నీదు నిజమే. ఇత్తులిందు పరిశుద్ధమైన ఆలుమగనాన నాను అల్లా శక్తాయిరు బొగా సోతుగేజేలు ఉంచే నీదు పిని మబ్బులిందు మాసిమాల వాదు నేను పాకరంగిండు ఉంకట్ట సొన్నాను. అప్పు ప్రధాన యాజకి కోంబొట్టు అందాలు తునికిల్చును ఇప్పుడు సొన్నా. ఇందయి బొగానికి వ్యతిరేకమా పేసన ఉన్నా నమ్మలకు వేరే సాక్ష్యం అవసరం ఇల్లే. ఇద్దో ఇందయి బొగానికి వ్యతిరేకమా పేసందు నేంగలే ఆలకించి అత్తుకు నేను ఎను సొలరంగే.
అత్తుకు అంగ అల్లేరు ఇందయ్యి సావు సిచ్చికి సరిపోటిమి ఇండు బదులు సొందాంగు. అప్పు అంత సబలిందు కొన్నేరు అందయ్యి మూజిమాల ఎచ్చి ఊంజి అందయినెయ్యి గుద్దనాంగు. పిని కొన్నేరు అందయినెయ్యి అరకైలు అర్సి ఇప్పుడు కేటాంగు, క్రీస్తా నీ బొగా ప్రవక్తల్లేవా? ఉనే అర్సిందు దారో ఎంగలకు సొల్లు ఇండు ఎగతాళి చేశాంగు. అప్పుడు జరిగినందప్పు పేతురు ఎలా పంచల ఉంచేనన్నా. అప్పు ఒరి ఏలశాకర సిరికి అందాలు గట్టకు వందు ఇప్పుడు కేట, నీ గలలీయా ప్రాంతం కారానా ఏసై సావాసగారల్లేవా? ఆనా పేతురు అల్లేరు మిన్న అంత పేసికి ఒప్పిగారా ఇప్పుడు సొన్నా, నీ సొన్యారం గురించి ఎంకు తెరారు. అప్పు అందాలు పంచ ఎలిగి పోటా. అంగ ఉన్నోరు ఏలశాకర సిరికి అందాలై పాత అంగ ఇందం గట్ట ఇప్పుడు సొంద, ఇందాలు నజరేతు ఊరి కారానా ఏసైం కూడా ఇందమే. పిని అందాలు అత్తుకు ఒప్పిగారా ఒట్టెచ్చిను అందయ్యి దారో ఎంకు తెరారు ఇండు సొన్న. సిత్తే ఆవనాబారు పగతలు నడిపినారంగు కిట్టగొందు పేతురు గట్ట ఇప్పుడు అన్నాము, నిజమే నీ కూడా ఏసై శిష్యంగా వత్తా, నీ పేసినీరు పేసే బత్తి గలలీయా ప్రాంతం కారిండు ఎంగలగు అర్ధమావనీరు. అత్తుకు పేతురు ఒట్టెచ్చిను శపించును ఇప్పుడు సొన్న, అందాలు దారో ఎంకు తెరారు. అప్పే కోలి కూతబోర్సి కోలి కూతబోడాతుకు మిన్నావే నాను దారో తెరారిండు మూడాటు సొలరిండు ఏసయ్యి పేతురుగొట్ట సొంద పేసి అందాలుకు గుర్తుగొందు ఎలిగిపోయి ఎమ్మో బాధపట్టును అల్దా.